ఐరాల మండలంలోని పాటూరు సంతగేటు సమీపంలోని శ్రీ కాలభైరవ దేవాలయంలో శుక్రవారం సినిమా షూటింగ్ నిర్వహించబడింది. పాటూరు గ్రామానికి చెందిన నిర్మాత Jay Chandra Naidu Endluri Entertainment బ్యానర్ పై Hero Ajay, కర్ణాటకకు చెందిన తన్వికాను హీరోయిన్లుగా పెట్టి సినిమా సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు.
అయం ముహూర్త సుముహూర్త ప్రతిష్టమస్తు.
అది చూసి షాక్ కొడుతుంది. ఇట్లా వచ్చాను కొద్దిగా సార్ వాళ్ళు వెళ్ళిపోతుంది.
అయం ముహూర్త సుముహూర్త. ఓం హిరణ్యపాత్రమదోః పూర్ణం దదాతు మదీయో సాన్నిధ్యేకదా బ్రాహ్మణ భారతీం ఏకదైవ యజమానః విశ్లేషో దదాత్మః. కర్పూర నీరాజనం దర్శయామి. కర్పూర నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి.
నుండి వెళ్ళిపో చెప్తా.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తస్యంయోరా వృణీమహే గాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదేః శం చతుష్పదే సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్.
Camera. Clap.
Endluri Entertainment production number 1, The Brain.
ఓం తదేవ లగ్నం సుదినం చ దేవ తారాబలం చంద్రబలం చ దేవ విద్యాబలం దైవబలం చ దేవ లక్ష్మీపతే తేంగ్రయుగం స్మరామి.
Action. Light sir.
అందరికీ నమస్తే. ఎండ్లూరి ఎంటర్టైన్మెంట్స్ మీద the brain అనే చిత్రాన్ని పాటూరులో ఇక్కడ షూటింగ్ చేస్తున్నాము. సో దీనికి జయచంద్ర ఒక క్యారెక్టర్ చేస్తున్నారు, అజయ్ సార్ లీడ్ క్యారెక్టర్ చేస్తున్నారు. సో తన్విక అనే అమ్మాయి చేస్తున్నారు, జశ్వంత్ గారు సో ముఖ్యమైన పాత్రలో చేస్తున్నారు. సో దివ్యాని పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తున్నారు. దీనికి వచ్చి రైటర్గా వి ఉమాశంకర్ గారు, తర్వాత అజయ్ ఘోష్ గారు, జ్యోతి గారు, శరత్ లోహియా గారు, గణేష్ వెంకటరమణ గారు అందరూ ఈ సినిమాలో చేస్తున్నారు. సో ఒక మంచి కథని, ఒక డిఫరెంట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ చిత్రాన్ని తెరకెక్కించడం జరుగుతుంది.
ఇప్పుడు యువత ఎలా వెళ్ళిపోతున్నారు, లేడీస్ యొక్క మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయి, ఒక మంచి సమాజానికి ఒక మంచి మెసేజ్ టైప్ ఆఫ్ ఇద్దామని చెప్పేసి the brain అనే చిత్రాన్ని ఎంచుకోవడం జరిగింది. సో త్వరలోనే ఈ చిత్రాన్ని మధ్యప్రదేశ్లో కూడా భోపాల్ ఒక 20 డేస్ అక్కడ ఒక షెడ్యూల్ చేయబోతున్నాం. ఇక్కడ ఒక 10 డేస్ ఈ షెడ్యూల్ ఇక్కడ ఉంటుంది. యాక్షన్ సీక్వెన్స్ కూడా ఇక్కడ చిత్రీకరిస్తున్నాం. సో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనకి ఈ లొకేషన్లో కూడా ఇక్కడ సార్ వాళ్ళందరూ కూడా ఇక్కడ మంచిగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you. ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా thank you అండి. Thank you so much.
Chittoor పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేస్తున్నాం మేము. చాలా హ్యాపీగా ఉంది చిత్తూరు రావడం, ఇక్కడ షూటింగ్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ విషయం. అలానే మా డైరెక్టర్ అశ్విన్ ఒక కొత్త కొత్త పాయింట్, కొత్తదంటే ఒక ఈరోజు సొసైటీలో జరుగుతున్న చాలా రిలవెంట్గా ఉన్న ఒక హాట్ టాపిక్ మీద ఒక కథ తీసుకొచ్చాను నా దగ్గరికి. నాకు బాగా నచ్చింది సబ్జెక్ట్ అంతా కూడా. సోషల్ మెసేజ్ ఉంది ఇందులో, కొంత హ్యూమన్ రిలేషన్స్ మీద బేస్ చేసిన కథ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. సో వెంటనే ఒప్పుకోవడం జరిగింది. అండ్ కొత్త ప్రొడ్యూసర్స్, ఆల్మోస్ట్ కొత్త ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి విషెస్ లక్, మా టీం అందరూ కూడా మంచి లక్, మంచి జరగాలని కోరుకోండి. And thank you for the media. ఇక్కడ వచ్చిన మీడియా అందరికీ కూడా, ఇక్కడ ఉన్న లోకల్ అందరూ కూడా మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. Thank you for that. Thank you.
అదే భూపాల్ అని చెప్పారు.
Bhopal అక్కడ షూటింగ్ కూడా జరుగుతుంది. మంచి లొకేషన్స్ చాలా బాగుంటాయి మధ్యప్రదేశ్ అండ్ ఆల్. అక్కడ కూడా కొంత పార్ట్ షూట్ చేస్తున్నాం. అది కూడా పర్టికులర్గా భోపాల్ అనే దగ్గర జరుగుతుంది.
ఆల్రెడీ మీరు చేశారు కదా సార్ విక్రమార్కుడు.
మేము అది భోపాల్ కాదండి, బదామిలో చేసాం, కర్ణాటక చేసాం. బ్యాక్ డ్రాప్ మధ్య ఆ ఒక్కడే ఒకటి చేశాను, తర్వాత దిక్కులు చూడకు రామయ్య కూడా చేశాను.
చేసింది మన తెలుగు. ఆ ఒక్కడు.
ఇప్పుడు అన్ని లీడ్ రోల్స్ చేస్తాను. క్యారెక్టర్ బేస్డ్ గానే 2-3 ఫిలిమ్సే చేశానండి హీరోగా.
టోటల్ లీడర్స్ టోటల్ ఎన్ని ఫిలిం చేశారు తెలుగులో, కన్నడ, మలయాళం? 20 కన్నడ.
2-3 ఫిలిమ్స్ హీరోగా చేశాను.
హీరోగా
టోటల్గా 250 పైన చేశాను.
250 అంటే కన్నడ ఏమైనా చేస్తారా?
కన్నడ చేశాను, 18 నుంచి 20 సినిమాలు చేసి ఉంటాను.
తమిళ్,
కన్నడ.
తమిళ కూడా చేశాను, 10 సినిమాలతో చేశాను.
హిందీ మూవీ
10 సినిమాలతో చేశాను. కిరీటం దగ్గర నుంచి మొన్న 24 వరకు.
సార్ ఎప్పుడు ఉంటారు కాబట్టి.
ఇప్పుడు నా వికీపీడియా నేను చెప్పుకుంటూ వెళ్ళానంటే 250 సినిమాలు చెప్పాలి.
ఓకే.
నా పేరు తాన్విక. సో ఇది నాకు ఫస్ట్ మూవీ తెలుగు. ఈవెన్ నాకు తెలుగు మూవీ చేయడానికి చాలా ఇష్టం. సో ఈ మూవీ ఎస్పెషల్లీ చాలా డిఫరెంట్గా ఉంది. ఆల్రెడీ సార్ చెప్పారు. సో నా క్యారెక్టర్ మంచి మంచి లైక్ బాగుంది. So specially thanks to director sir Ashwin and then Siddhu గారికి, ఎందుకంటే ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చేసారు. ఎస్పెషల్లీ ఇది chance, big opportunity for me. Thanks to everyone. Thank you. Kannada movie చేసేసాను has a lead, 5 to 6 movie.
ఎన్ని మూవీలు చేశారండి?
So Bhojpuri and then Hindi movie అది కూడా లీడ్గా చేసేసాను. ఇది తెలుగు ఫస్ట్ మూవీ నాకు. అండ్ then 2 more movie కూడా ఉంది. ఫస్ట్ ఇది స్టార్ట్ అవుతుంది. సో అందుకే నాకు చాలా హ్యాపీగా ఫీల్ ఉంది. So thank you.
Naidu. ఈ సినిమాలో సార్కి ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నా. మంచి ఆపర్చునిటీ వచ్చింది నాకు. కొంచెం డిఫరెంట్ సబ్జెక్టు. సార్ చెప్పినట్టు రిలేషన్స్ మీద ఎట్లాగా మనం ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా సఫర్ అవుతారు ఏంటి అనే కాన్సెప్ట్ మీద ఈ సినిమా తీస్తున్నారు. సో ముందు ముందు మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది సినిమా ఏంటనేది. Sir, once again thank you for this opportunity sir. Hope so sir, మీకు కూడా working. Thank you so much sir, pleasure. That's it అండి.
నా పేరు జయచంద్ర, అది Patur Village. మేము మధ్యప్రదేశ్లో షూటింగ్ చేస్తున్నాం, భోపాల్ డిస్టిక్లో. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో 10 డేస్ షూటింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఫైట్ సీక్వెన్స్, అలాగే అజయ్ సార్ మీద సాంగ్ ఇక్కడే ప్లాన్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే అజయ్ సార్కి చాలా thanks చెప్పాలి. వెళ్తానంటే రెస్పాన్స్ బాగా welcome పలికి సారు మాకు బాగా సపోర్ట్ చేసి ముందుకెళ్ళండి, నేను వెనుక నడిపిస్తానని చెప్పి సారు బాగా మాకు సపోర్ట్ చేశారు. Thank you sir, thank you sir. Okay, చాలా thanks. Fight master.
మిత్రులకు నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి అండ్ మా ఫ్రెండ్ Jay Chandra Naidu గారికి thank you, thank you so much. ఈ కథ పాయింట్ చాలా బాగుంది, జనాలకు బాగా ఎక్కుతుంది. 100% ఫుల్ కాన్ఫిడెన్స్తో అంత టీం వర్క్ చేస్తున్నాం. ఆల్ టీం వర్క్ అంత కష్టపడి చేస్తున్నాం సార్. ఆల్ టీంకు all the best. Thank you sir.
ఇది ఎన్ని మూవీలు చేశారు?
15 movies చేశాను, 15 మూవీలు చేశాను.
ఎన్ని మూవీలు? తెలుగులోనే.
సుమతి శతకము, గిటార్స్ అవన్నీ పేర్లు చెప్తే నువ్వు రాసుకోవడానికి.
15. నాకు బ్యానర్లు వద్దు అవసరం.
From Bangalore. I don't know that much Telugu, but నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. Thank you so much, sir, Ashwin sir, giving big opportunity to me. This movie is very good and it's like completely family oriented subject. Please must in our theatre. Shooting ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. Thank you so much.